Hi friends, welcome to our channel. Saranya నమ్మకాన్ని ఇస్తూ ఉంటుంది లహరికి, నేనున్నాను అంతా ఓకే అని సైగ చేసి చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు లహరి ప్రశాంతంగా ఉంటుంది. ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంగరాలు మార్చుకుంటారు. పెళ్లి కొడుకు తల్లి ఏవో కావాలని అడుగుతూ ఉంటుంది పూజకి. నేను తెస్తాను, మీరు ఇక్కడే ఉండండి అంటూ శరణ్య అలాగా లోపలికి వెళ్తూ ఉంటుంది. వెనకాతలే దర్శన్ వెళ్తూ ఉంటాడు. అయ్యో శరణ్య బ్లౌజ్ వెనకాల థ్రెడ్స్ ఊడిపోయినాయి అని చెప్పి కంగారు పడుతూ అలానే శరణ్య వెనకాతలే వెళ్తూ ఉంటాడు. తనని ఫాలో అవుతూ తన చీర కొంగుని అలా పట్టుకొని మరీ శరణ్య వెనకాతలే వెళ్తూ ఉంటాడు. ఎవ్వరూ చూడకుండా అడ్డుగా నుంచొని కవర్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. శరణ్య మురిసిపోతూ ఉంటుంది. ఈయనేంటి నా వెనకాతలే నా కొంగు పట్టుకొని మరీ వస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. ఇక అలా శరణ్య లోపలికి వెళ్తూ ఉండగా దర్శన్ వెనకాతలే వెళ్తాడు. ఏంటండి మరీ అలాగా వెనకాతలే వస్తున్నారు, చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు అని అడుగుతూ ఉంటుంది. ముందు నేను వచ్చింది ఎందుకో చెప్తాను ఆగు అని చెప్పి వెనక్కి తిరుగు అని అంటాడు. వెనకాతల నీ బ్లౌజ్ థ్రెడ్స్ ఊడిపోయాయి, అందుకని నిన్ను ఎవరు చూడకూడదలా అని వస్తున్నాను అంటూ అలా బ్లౌజ్ థ్రెడ్స్ని కడుతూ ఉంటాడు. శరణ్య చాలా సిగ్గుపడిపోతూ మురిసిపోతూ ఉంటుంది. ఇక తనకి దర్శన్ మీద ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. దర్శన్ని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది శరణ్య. మీరు నిజంగానే ఇందుకే వచ్చారా నా వెనకాతలా అని అడుగుతూ ఉంటుంది. అవును ఇందుకే వచ్చాను, ఏమైంది ఇప్పుడు అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఓకే అని చెప్తూ ఉంటాడు థ్రెడ్స్ కట్టిన తర్వాత. అవునా అంటూ అలా శరణ్య దర్శన్ వంక చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా దర్శన్కి అలా బుగ్గ పైన ముద్దు పెట్టేస్తుంది. దర్శన్ ఆశ్చర్యపోతాడు. ఇద్దరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. ఇంకా శరణ్య దర్శన్ ఇద్దరు ఒక్కటవుతారా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.